Hi friends, welcome to Satheesh farming A to Z Telugu. Friends, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్లో వీడియోస్ వచ్చి చాలా రోజులు అయితే అయింది. ఎందువల్ల అంటే మనం షెడ్ అంటే కోళ్ళకి అంటే మనం కింద మట్టి తోలియాలి. నేను షెడ్ వేయాలనుకున్న దగ్గర దానివల్ల అయితే మనం బడ్జెట్ కోసం చూస్తూ ఉన్నాను, అంటే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానివల్ల అయితే వీడియోస్ అనేటివి లేట్ వస్తున్నాయి. ఇప్పుడైతే మన పుంజులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, 3 పుంజులు ఉన్నాయి మన దగ్గర. ఈ డేగ పుంజు ఒకటి, ఈ కోడికాకి పుంజు ఒకటి, ఈ కాకి పుంజు ఒకటి, ఈ 3 పుంజులు ఉన్నాయి. ఈ పుంజులను అయితే మనకు చాలామంది అయితే అడిగినారనమాట. ముఖ్యంగా మన కోడికాకి పుంజుని ఫ్రెండ్స్, దీన్ని అయితే నన్ను ఒక దగ్గర దగ్గర ఒక 20 మంది దాకా అడిగినారు దీన్ని. నేనైతే అసలు ఇవ్వనంటే ఇవ్వనని చెప్పేసినాను. నిన్న కానీ పందానికి ఎత్తుకొని పోవాలనేసి కానీ నిన్న కానీ అడిగినారు అనమాట సంక్రాంతి రోజు. కానీ నేను ఇవ్వలేదు ఎవరికి. ఎందువల్ల అంటే ఇది అంటే నాకు చాలా ఇష్టమైన కోడి, అది కాకుండా కలర్ కానీ మంచి కలరు, అలాగే మన దగ్గర పెట్టలు కానీ కాకి పెట్టలు ఉన్నాయి కాబట్టి మనం కాకి పెట్టలకి బ్రీడింగ్ తీపిచ్చాలనేసి నేనైతే అమ్మలేదన్నమాట ఎవరికి. ఇప్పుడు కానీ వచ్చారనమాట కోళ్ళు అడగడానికి. వాళ్ళు వచ్చి మన డేగ పుంజునైతే అడిగినారనమాట. ఈ పుంజు చూడండి ఫ్రెండ్స్, ఇది మన కాకి పుంజు. ఇది చూడడానికి దూరం నుంచి చూస్తే పెట్ట అనుకుంటారనమాట. దీన్ని దగ్గరికి వచ్చి లుక్ చూస్తే మాత్రం చాలా షాక్ అవుతారనమాట. ఇది అలా ఉంటుంది. ఇది చాలా మంచి పుంజులు ఉన్నాయి మన దగ్గర అయితే. మనం వచ్చే సంవత్సరం నుంచి అయితే ఇంకా ఎక్కువ పుంజులు వస్తాయి అన్నమాట మన దగ్గర. అంటే ఇగోండి, ఇప్పుడు ఇక్కడ ఉంది కదా నల్లపిల్ల, ఆ నల్లపిల్ల జాతలో 2 పిల్లలు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ ఒక పుంజు ఉంది దెబ్బలో. అలాగా చాలా ఉన్నాయన్నమాట. ఈసారి ఒక 10-15 పుంజుల దాకా రెడీ చేస్తాను అనమాట. సంక్రాంతికి రెడీ చేసి సేల్ చేస్తాను. అప్పుడు ఆ టైంలో మీకు సేల్స్ వీడియోస్ కానీ వస్తాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన పుంజుని చూడండి ఎలా ఉందో. ఈ పుంజుని ఇప్పుడు బేరం చేసుకోవాలనేసి వచ్చారు, కానీ నేనైతే ఇవ్వనని చెప్పాను. అలాగే మన షెడ్ కన్స్ట్రక్షన్ కానీ త్వరలో పూర్తి చేయాలని అనిపిస్తుంది. ఎందువల్ల అంటే అది కాకుండా ఇక్కడ చూడండి, మన ఇంటి చుట్టూరు పొలాలు అయితే ఉంటాయన్నమాట. ఈ పొలాలు ఎప్పుడైతే కోస్తారో అంటే ఈ కోసేదానికి ఇంకా ఒక నెల పడుతుంది, నెల పైనే పడుతుంది. అప్పుడు దాకా నేనైతే బడ్జెట్ కోసం ప్రిపేర్ చేసుకుంటూ కోళ్ళని సాకడానికి అంటే కోళ్ళకి బడ్జెట్ కోసం చూసుకుంటూ ఉన్నాను ఈ లోపల. దాని తర్వాత ఎప్పుడైతే పైరు అనేటి పొలం కోసేస్తారో అప్పుడు నేను మనం షెడ్ వేయాలనుకున్నాం కదా, అక్కడ కంపల్సరీగా షెడ్ ప్రిపేర్ చేస్తాను. మనం షెడ్ని మాత్రం లో కాస్ట్లో అంటే జీరో బడ్జెట్లో చేస్తాం అనమాట. మినిమం ఖర్చు అయితే ఒక 2000 నుంచి 3000 దాకా లోపల అవుతుంది అంతేను. కానీ నేను ఎక్కువ ప్రిపేర్ చేయాల్సింది మనీ. ఎందువల్ల అంటే నాకు ఇది ల్యాండ్ కావాలి ఫ్రెండ్స్. ల్యాండ్ అంటే కింద ఈ మట్టి ఇలాగ సదరంగా లేకుండా, అంటే ఇప్పుడు ఇక్కడ గోడకి కిందగా చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, అక్కడ మాత్రం గోడకంటే ఇంకా ఎక్కువ ఉందన్నమాట. లోతుగా గుంటలాగా ఉంది. దానివల్ల అయితే నేను ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసమే బడ్జెట్ కోసం చూస్తూ ఉన్నాను. దాని తర్వాత మనకు వచ్చే సంవత్సరం నుంచి, అదే ఈ సంవత్సరంలో కంపల్సరీగా వీడియోస్ వస్తాయి. ఆ ఫిబ్రవరి నుంచి కంపల్సరీగా డైలీ వ్లాగ్స్ మాదిరిగా చేస్తూనే ఉంటాను అనమాట. షెడ్ వేసుకున్న తర్వాత మన పుంజులకి ఎలాంటి మేత, అలాగే నాకు కోళ్ళ మీద ఎంత నాలెడ్జ్ ఉందో అదంతా మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన జర్నీని మొత్తం వివరిస్తాను అనమాట. ఒక వీడియో చేస్తాను షెడ్ వేసిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.